Okay, so మనకి షెడ్యూల్ సెవెన్, మరి షెడ్యూల్ సెవెన్ ఏం తెలియజేస్తోంది అంటే it describes the powers distribution between the central and state governments, so which is integral part of the federal government feature. ఓకేనా? Which is integral part of the federal government feature, which was taken from the American Constitution. ఓకేనా? So which constitu which concept was taken from the American Constitution? కాబట్టి సో అధికారాల పంపిణీ, అధికారాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య పంపిణీ చేశారు. మరి అధికారాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య పంపిణీ చేసే ఈ అంశాన్ని మనం సమాఖ్య రాజ్యాంగ లక్షణాలలో అంతర్భాగంగా చూడగలం. మరి సమాఖ్య రాజ్యాంగ లక్షణాలలో అంతర్భాగంగా సో అధికారాల పంపిణీ అనే భావనని మనం అమెరికా రాజ్యాంగం నుండి స్వీకరించాం. ఎక్కడి నుండి స్వీకరించామండి? అమెరికా రాజ్యాంగం నుండి స్వీకరించాం. క్లియర్? సో కాబట్టి మరి ఇప్పుడు అమెరికా రాజ్యాంగం నుండి స్వీకరించడం జరిగింది ఈ concept. Okay, so schedule seven, it describes the powers distribution between the central and state governments. This concept was taken from the American Constitution, which which is integral part of the federal government feature. Okay now, which is integral part of the federal government feature. Clear? So ఇక మరి ఇప్పుడు అధికారాలని ఎలా పంపిణీ చేశారు అంటే సో అధికారాలని మొత్తం నా మూడు జాబితాలుగా డివైడ్ చేశారు. ఆ మూడు జాబితాలలో లేని అంశాలని సో మన వాళ్ళు ఏం చేశారు, నాలుగో జాబితాగా మార్చారు. కాబట్టి సో ఫర్ ఎగ్జాంపుల్ కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా, ఉమ్మడి జాబితా, అవశిష్ట జాబితా, అవశిష్ట జాబితా. ఓకేనా? So union list, state list, concurrent list and residuary powers. So the administration powers are powers are divided into four types. Okay now, the administration affairs, which are divided into four categories or four lists. They are, first one is union list, second one is state list, third one is concurrent list, fourth one is residuary powers according to seventh schedule. Okay now, according to seventh schedule.
Clear? So కాబట్టి ఇక్కడ central list which is allotted to the Parliament of India, state list which is allotted to the state legislature, concurrent list which is allotted to the both either parliament and legislature, state legislature. So residuary powers, residuary powers which is in, which is allotted to the parliament only. ఓకేనా? కేంద్ర జాబితాను పార్లమెంటు కేటాయించారు, రాష్ట్ర జాబితాను రాష్ట్ర శాసనసభ కేటాయించారు, ఉమ్మడి జాబితాని పార్లమెంట్ మరియు అసెంబ్లీకి కేటాయించారు. ఇక అవశిష్ట జాబితాని పార్లమెంటుకు మాత్రమే కేటాయించారు. ఓకేనా? పార్లమెంటుకు మాత్రమే కేటాయించారు. ఈ వివరాలని షెడ్యూల్ సెవెన్ లో మనం చూడగలము. ఓకేనా? ఈ వివరాలని షెడ్యూల్ సెవెన్ లో మనం చూడగలం. ఇక షెడ్యూల్ ఎయిట్ ఇదేం తెలియజేస్తోంది? Schedule eight it describes official languages in India. ఏం తెలియజేస్తుందండి? Official languages in India. మన దేశంలో అధికార భాషలకు సంబంధించిన వివరాలని ఈ షెడ్యూల్ వివరిస్తుంది. Okay, so official languages, those languages are recognized by the constitution. ఓకేనా? Those languages are recognized by the constitution. So రాజ్యాంగం చేత ఆమోదించబడిన భాషలని అధికార భాషలు అంటున్నాం. ఓకే, సో రాజ్యాంగం చేత ఆమోదించబడిన భాషలని అధికార భాషలు అంటున్నాం. మరి ఆ అధికార భాషలు నైన్టీన్ ఫోర్టీ నైన్లో పద్నాలుగు భాషలని గుర్తించారు బిగినింగ్ లో. ఇక ప్రస్తుతం ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాటికి అధికార భాషల సంఖ్య ఇరవై రెండు. అవునా? అధికార భాషల సంఖ్య twenty two. Official languages right now twenty two, originally forty. అవునా? సో ఇక నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ట్వంటీ వన్ సవరణ చట్టం ద్వారా సింధీ భాషను గుర్తించారు. నైన్టీన్ నైన్టీ టూలో సెవెంటీ వన్ సవరణ చట్టం ద్వారా సో మూడు భాషలు గుర్తించారు: కొంకణి, నేపాలీ, మణిపూరి. సో కొంకణి, నేపాలీ, మణిపూరి. అలాగే టూ థౌజండ్ త్రీలో నైంటీ టూ సవరణ చట్టం ద్వారా నాలుగు భాషలు గుర్తించారు: బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి.
ఓకేనా? ఇవి నూతనంగా గుర్తించబడిన భాషలు. ఓకే, సో నైన్టీన్ ఫోర్టీ నైన్లో recognized languages are fourteen. So till now twenty two. ఓకేనా? Till now which are twenty two. So in nineteen sixty seven, according to twenty one Amendment Act, Sindhi language recognized by the constitution as a official language in India. So according to seventy-one Amendment Act of nineteen ninety-two, Konkani, Nepali, Manipuri, these languages are recognized by the constitution as official languages. So according to ninety-two Amendment Act of two thousand three, Bodo, Dogri, Maithili, Santali, these languages are recognized by the constitution as official languages in India. ఓకేనా? అంటే నైన్టీన్ ఫోర్టీ నైన్ తర్వాత గుర్తించిన భాషలు ఇగో ఈ ఎనిమిది. నైన్టీన్ ఫోర్టీ నైన్ తర్వాత గుర్తించబడిన భాషల సంఖ్య ఎయిట్. అవునా? మరి నైన్టీన్ ఫోర్టీ నైన్లో గుర్తించిన ఫోర్టీన్ లాంగ్వేజెస్ ఏంటివి చెప్పగలరా? నైన్టీన్ ఫోర్టీ నైన్లో గుర్తించబడిన భాషలని మీరు చెప్పగలరా అంటే సో వీటిని కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చండి. ఎలా అంటే ఇది చూడండి. సో నైన్టీన్ ఫోర్టీ నైన్లో గుర్తించిన పద్నాలుగు భాషలను మనం ఇలా డివైడ్ చేసుకోవచ్చు. Number one, ancient languages. So ancient languages ప్రాచీన భాషలు. అవునా? అలాగే ఆర్య భాషా కుటుంబం. ఓకేనా? Indo Aryan linguistics family. Ancient languages, ancient languages అలాగే ఇండో ఆర్యన్ లింగ్విస్టిక్స్ ఫ్యామిలీ, అలాగే Dravidian linguistics family. So Dravidian linguistics family, ఇలా వీటిని డివైడ్ చేసుకొని మనం గుర్తుపెట్టుకోవచ్చు. అవునా? So for example ancient languages, ancient languages గా మనం ఎన్నింటిని చెప్పొచ్చు అంటే ఏన్షియంట్ లాంగ్వేజెస్ లో నెంబర్ వన్ సాంస్క్రిట్. ఓకేనా? Number one Sanskrit. Number two number two Urdu and Hindi. ఓకేనా? ఉర్దూ అండ్ హిందీ. సో ఈ మూడు లాంగ్వేజెస్ ని మనం ఇందులో కూడా చేర్చుకోవచ్చు. ఎందులో? సో ఇక్కడ ఎందులో చేర్చుకోవచ్చండి ఈ ప్రాచీన భాషలని? అంటే ఇండో ఆర్యన్ లింగ్విస్టిక్స్ ఫ్యామిలీలో కూడా చేర్చుకోవచ్చు. ఎందుకంటే ఆర్య భాష, ఆర్యుల యొక్క భాష సంస్కృతం నిజానికి. మరి ఆర్యుల యొక్క భాష సంస్కృతం, మరి ఆ సంస్కృత భాష నుండి సపరేట్ చేయబడిన భాషలని ఇండో ఆర్యన్ లింగ్విస్టిక్స్ ఫ్యామిలీ అంటున్నాం. ఇండో ఆర్యన్ లింగ్విస్టిక్స్ ఫ్యామిలీ అంటే భారతదేశంలో ఆర్య సంతతీయులు మాట్లాడే భాషలని సో ఆర్య భాషా కుటుంబం అంటున్నాం. అవి సో జమ్మూ కాశ్మీర్లో కశ్మీరీ లాంగ్వేజ్, పంజాబ్లో పంజాబీ, రాజస్థాన్ మనకి గుజరాత్లో గుజరాతీ, మహారాష్ట్రలో మరాఠీ, ఒరిస్సాలో ఒరియా, బెంగాల్లో బెంగాలీ, ఓకేనా, బెంగాల్లో బెంగాలీ, అస్సోంలో అస్సోమి. సో ఇక్కడ అస్సోమీని ఎలిమినేట్ చేయండి. బెంగాలీ, ఒరియా, మరాఠా, గుజరాతీ, పంజాబీ, కశ్మీరీ ఈ లాంగ్వేజెస్ అన్నీ కూడా సంస్కృత భాష నుండి సపరేట్ చేయబడ్డాయి. సో మరి సంస్కృత భాష నుండి ఏర్పడింది హిందీ, హిందీ మరియు సంస్కృతం కలిస్తే ఏర్పడింది ఉర్దూ. అలాగే సంస్కృత భాష నుండి సపరేట్ చేయబడింది కశ్మీరీ, పంజాబీ, అలాగే గుజరాతీ, మరాఠీ, ఒరియా, బెంగాలీ. ఇవన్నీ ఆర్య భాషా కుటుంబం, ఇండో ఆర్యన్ లింగ్విస్టిక్స్ ఫ్యామిలీ అంటున్నాం. ఇండో ఆర్యన్ లింగ్విస్టిక్స్ ఫ్యామిలీ, ఓకేనా. సో ఇక సెకండ్ వన్ ఏంటి? ద్రవిడియన్ లింగ్విస్టిక్స్ ఫ్యామిలీ, ద్రావిడ భాషా కుటుంబం. అంటే దక్షిణ భారతదేశంలో మాట్లాడే భాషలు ఏంటివి ఇవి? దక్షిణ భారతదేశంలో మాట్లాడే భాషలు తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం. ఓకేనా, తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం. మరి ఇవి నాలుగు లాంగ్వేజెస్. ఓకే, సో ఇలా మొత్తం ఫోర్టీన్ లాంగ్వేజెస్ మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, కాబట్టి సో ప్రాచీన భాషలుగా సంస్కృతం, హిందీ, ఉర్దూ, అలాగే ఆర్య భాషలుగా పంజాబీ, కశ్మీరీ, మరాఠీ, గుజరాతీ, ఒరిస్సా, బెంగాలీ, ఒరియా, బెంగాలీ. అవునా? ఇక అస్సోమి వచ్చేసి మంగళాయిడ్ రేస్ కు సంబంధించిన భాష అండి. అందుకే దాన్ని మనం మంగోలియన్ లింగ్విస్టిక్స్ ఫ్యామిలీ అనాల్సి వస్తుంది. ఓకేనా? సో మంగోలియన్ లింగ్విస్టిక్స్ ఫ్యామిలీ ఎందుకు? మంగళాయిడ్ రేస్, మంగళాయిడ్ సంతతికి చెందిన వారు అంటే వాళ్ళ భాషలో చైనీస్ మాండరిన్ లాంగ్వేజ్ కలిసి ఉంటుంది, చైనీస్ పదాలు కలిసి ఉంటాయి అస్సామీలో. కాబట్టి దాన్ని మంగళాయిడ్ లింగ్విస్టిక్స్ ఫ్యామిలీ అంటాం, మంగోలియన్ లింగ్విస్టిక్స్ ఫ్యామిలీ. కాబట్టి మంగోలియన్ జాతి పౌరులు మాట్లాడే భాషలు అవి, అందులో ఒకటి అస్సోమి. ఓకే, సో ఇక దక్షిణ భారతదేశంలో మాట్లాడే భాషలను ద్రావిడ భాషా కుటుంబం అంటుంది. తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం. ఓకేనా? సో ఈ విధంగా పద్నాలుగు భాషలని సో నైన్టీన్ ఫార్టీ నైన్లో గుర్తించడం జరిగింది. ఓకే.